డబ్బులు ఎక్కడికెళ్ళొస్తాయి జగన్ సార్? వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan ముఖ్యమంత్రి కావాలన్న తన బలమైన కోరికను ప్లీనరీ సాక్షిగా బయటపెట్టారు. 5 ఏళ్లు కాదు, 10 ఏళ్లు కాదు, 20 ఏళ్లు కాదు, ఏకంగా 30 ఏళ్లు ముఖ్యమంత్రి పదవిలో ఉండాలన్నది తన కోరిక అని ys jagan వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి పదవి కోసం కాక ఇంకా దేనికోసం ys jagan రాజకీయాల్లోకి వచ్చారు? అందుకే ఈ విషయంలో వైఎస్ జగన్ను విమర్శించడానికి ఏమీ లేదు. అయితే ప్లీనరీ వేదికగా ys jagan ఇచ్చిన హామీల మాటేంటి? రాజకీయ పార్టీ అన్నాక ప్రజలకు 1.25 లక్ష హామీలు ఇస్తాయి. అలా ys jagan కూడా హామీలు ఇచ్చేశారని సరిపెట్టుకోవాలేమో. అయితే ఈ హామీలు చాలా చాలా ఖరీదైనవి. ఎంత ఖరీదైనవంటే అంచనా వేయడం కష్టం. 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఒక్కో విద్యార్థికి నెలకు 500 రూపాయల ప్రోత్సాహకం అందిస్తారట. 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక్కో విద్యార్థికి అందించే ప్రోత్సాహం 750 రూపాయలు. 10th pass అయి ఇంటర్లోకి వెళితే ఆ మొత్తం 1000 రూపాయలకు చేరుతుంది. ఒక కుటుంబంలో ఒకే విద్యార్థికి కాదు, ఇద్దరుంటే ఆ ఇద్దరికి ఈ మొత్తాన్ని డబుల్ చేసి ఇస్తారట. ఇది జగన్ జమానాలో సాధ్యమవుతుందట. వృద్ధాప్య పింఛన్లను డబుల్ చేస్తామంటున్నారు ys jagan. ఇంకా చాలా చాలానే చెప్పేశారు ప్లీనరీ వేదికపై నుంచి. బహుశా దేశంలోనే ఇంత కాస్ట్లీ మేనిఫెస్టో ఇంకోటి ఉండకపోవచ్చు. అభివృద్ధి చెందిన, బాగా ఆర్థిక వనరులున్న ధనిక రాష్ట్రమైన తెలంగాణలోనే ఈ ఖరీదైన మేనిఫెస్టోని అమలు చేయడం కష్టం. అలాంటిది విభజనతో ఆర్థికంగా చితికిపోయిన ఆంధ్రప్రదేశ్ ఈ మేనిఫెస్టోని తట్టుకోగలదా? ఓ పక్క జీఎస్టీ దెబ్బతో రాష్ట్రాల హక్కుల్ని కేంద్రం లాగేసుకుంది. కేంద్రం ముందు ఏ రాష్ట్రమైనా బెచ్చమెత్తుకోవాల్సిన దుస్థితి దాపురించింది. ఇప్పుడు దేశంలో వివిధ రాష్ట్రాలకు జీఎస్టీ వల్ల కలిగే నష్టాన్ని కేంద్రమే భరిస్తుందని నరేంద్ర మోదీ సర్కారు చెబుతూ ఉన్నా ఆంధ్రప్రదేశ్కి విభజన చట్టం ప్రకారం రావాల్సిన లోటు బడ్జెట్ వ్యవహారం మీదనే ఓ క్లారిటీ లేదు. కనుక జీఎస్టీ నష్టాన్ని మోదీ సర్కార్ భరిస్తుందంటే ఎలా నమ్మగలం? ఆ లెక్కన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ముందు ముందు మరింత దారుణంగా తయారవుతుందన్నది నిర్వివాదాంశం. ఇక మహాడాబు చంద్రబాబు పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా మరింత చితికిపోయింది. చంద్రబాబు గారి గొప్పలకే రాష్ట్ర ఖజానా సరిపోవడం లేదు. 2019 ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటో ఊహిస్తేనే గుండె గుబేలమని అంటుంది. మరి 2019లో ys jagan ముఖ్యమంత్రి అయినా ఈ మేనిఫెస్టోని అమలు చేయగలరా? ys jagan 2000 రూపాయల వృద్ధాప్య పింఛను ఇస్తానన్నారు. రేపొద్దున చంద్రబాబు 2,500 అనో 3,000 అనో ప్రకటిస్తే నాయకులు ఎవరైనా సరే సాధ్యాసాధ్యాలను తెలుసుకుని హామీలు ఇస్తే మంచిది. డబ్బెవరికి చేదు, ప్రజలు ఆశిస్తారు. అలాగని ప్రజల్ని బెచ్చగాళ్ళుగా మార్చేస్తామంటే ఎలా?